సింగరేణి సంస్థ మైనింగ్ భూములకు సంబంధించి ఎక్స్ గ్రేషియా విషయంలో ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేస్తానని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పేర్కొన్నారు. ఈ మేరకు రామగిరి మండలం సుందిల్ల గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాల్గొని మాట్లాడుతూ వందేళ్ల క్రితం సింగరేణి మైనింగ్ లీజు భూముల విషయంలో రైతులకు ఎక్స్గ్రేషియా చెల్లింపుల కోసం ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ సందర్భంగా రైతులకు దక్కాల్సిన భూముల నగదు చెల్లింపులను చట్టపరంగా చెల్లిస్తామన్నారు. భూముల పట్టాల విషయంలో వివాదాలు ఉన్నట్లయితే ప్రత్యేక విభాగం ఏర్పాటు చేశామని, తద్వారా వారు తిరిగి న్యాయం పొందే అవకాశం ఉందన్నారు. అంతేకాకుండా న్యాయపరంగా రైతులకు చెల్లింపులను వీలైనంత త్వరగా సింగరేణి యాజమాన్యం నుంచి ఇప్పిస్తామని పేర్కొన్నారు.
నేను చెప్పేది యాజ్ పర్ పేపర్ ప్రకారం నేను మాట్లాడుతున్నాను, కొంచెం జాగ్రత్తగా వినండి. That is first thing. ఇందులో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మేము ట్రాన్స్పరెంట్గా కరెక్ట్గా చేద్దాం అన్నట్టే మీ ఊరికి వచ్చాను అనమాట. అదే మేము మాకు మా ఆఫీసర్స్ కానీ సింగరేణి వాళ్ళకి కానీ ఎనీ అదర్ థాట్స్ దీంట్లో డైవర్షన్ చేద్దామని లేకపోతే ఏమైనా మీకు ఇబ్బంది పెడదామని అంటే మా ఆఫీస్లో కూర్చొని మేము లిస్ట్ తయారు చేసుకున్నాం అనమాట. మేము ఇక్కడికి వచ్చామంటే మాకు తెలుసు మీకు మీరు మమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు, తప్పు చేస్తే క్వశ్చన్ అడుగుతారు అని మాకు తెలుసు. అయినా వచ్చామంటే మేము ట్రాన్స్పరెంట్గా చేద్దామని ఇష్యూ సాల్వ్ చేద్దామని వచ్చామన్నమాట. సో దానికి దయచేసి అర్థం చేసుకోండి, ఏమో మాకు సపోర్ట్ కూడా కొంత చేయాల్సి ఉంటుంది. సో కొంత బ్యాక్గ్రౌండ్ మీకు చెప్తాను ఎందుకు ఇట్లా అయింది, ఏంటిది పరిస్థితి అనేది. సో ఫస్ట్ వచ్చేసి మన దగ్గర ఉన్న ఇప్పుడు మనం అందరం అనుకుంటున్న ఈ భూములు మొత్తం సింగరేణి సింగరేణికి ఈ మైనింగ్ లీజ్ అనేది ఇప్పుడు ఇచ్చింది కాదు, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అంటే అప్పుడు నిజాం ప్రభుత్వం అప్పుడు నిజాం ప్రభుత్వం ఒక ముప్పై ఇరవై సంవత్సరాలకి లైన్ మైనింగ్ లీజ్ అని అప్పుడే ఇచ్చింది, పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే ఇచ్చింది. మనకు తెలిసి ఉండకపోవచ్చు, బట్ ఇది పేపర్ అప్పుడు ఉందన్నమాట. నైన్టీన్ ట్వంటీ సెవెన్ అక్టోబర్ నాడు నిజాం ప్రభుత్వం సింగరేణి వాళ్ళకి మీరు మైనింగ్ యాక్టివిటీ చేసుకోవచ్చు అని ఇది ఇచ్చిందనమాట. సో అట్లా ఒక ఒక నలభై యాభై సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల యాభైలో మళ్ళీ సింగరేణి వాళ్ళు వెళ్ళారు, మీరు మైనింగ్ లీజ్ మైనింగ్ లీజ్ ఇచ్చారు, అది ఎక్స్పైర్ అయిపోయింది అంటే మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఏడులో మళ్ళీ మైనింగ్ లీజ్ గవర్నమెంట్ అప్పుడు అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్.
అమ్మకు తొందర ఎక్కువ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగమ్మా.
అన్ని పట్టద్దా? కొంచెం జరుగు.
మీరు ఎన్నుకున్నాం అట్లా ఎన్నుకున్నాం.
మూడు వందల తొమ్మిది మన నంబర్ ఎంత?
చెప్పు. ఆ, చెప్పు.
తొంభై ఆరు నంబర్ సార్.
చెప్పు.
మా నా పేరు జన
ఓ అన్న, నువ్వు ఆగం చేయక మధ్యలో.
మళ్ళీ
బుక్ బుక్ అవసరం లేదా అన్న?
గుర్తుంటుందా మరి?
ఇంకా బుక్ అన్న గంట చూపెడితే ఏం రాదు కానీ ఇట్లా ఆగు.
సార్ నా పేరు జనగాం రాజేశ్వరి, మాది మూడు వందల తొంభై ఆరు నంబరు.
ఉం.
మాది ఒక్క ఎకరమే సార్ మాకున్నది. ఫస్ట్ సర్వేలా పద్దెనిమిది గుంటలు వచ్చింది, సెకండ్ సర్వేలో ఇరవై ఒకటి వచ్చింది, ఇప్పుడు ముప్పై గుంటలు వచ్చిందట సార్. ఇంకా పది గుంటలు రానేలే సార్. మా పరిస్థితి ఏంటిది? మాకు ఎకరా ఒక ఎకరానికి నాకు ఒక్క ఎకరం ఉన్నది కాబట్టి ఒక ఎకరానికి నాకు డబ్బులు రావాలి అంతే సార్ నాకు.
మంచి న్యాయం జరగాలి సార్ మాకు.
గవర్నమెంట్ది ఒక్కొక్కసారి సర్వే చేస్తే వీళ్ళే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చెప్తున్నారు అనేది.
సర్వేలో ఒక్కొక్క పెరుగుతుంది సార్. ఒక్క ఎకరానికి మళ్ళీ ఫస్ట్ సర్వేలో పద్దెనిమిది గుంటలు వచ్చింది సార్, సెకండ్ సర్వేలో ఇరవై ఒక్క గుంట వచ్చింది, మూడో సర్వేలో ముప్పై గుంటలు వచ్చింది సారు. ఇట్లా పెంచుతాండ్రు, మరి ఎందుకు ఇట్లా చేస్తాండ్రు? మాకు ఉన్నదే ఒక ఎకరమాయే, ఆ ఒక ఎకరం సరిగా రావద్దా సారు? మా ఒక ఎకరం మాకు కావాలి సారు, మేము ఎక్కువ ఏం ఆశించలేము. అంతే సార్ మా కోరిక, మాకు ఉన్నది మాకు రావాలి. గవర్నమెంట్ న్యాయం చేయాలి సార్ మాకు, అంతే సార్.
ఒక్క నిమిషం ఆగు. బోలో.
నమస్కారం, నా పేరు గడ్డం సది, కాంగ్రెస్ నాయకుని. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మేము కలెక్టర్ గారికి, జీఎం గారికి ఇంట్లో తప్పుల తడకగా ఫేక్ పేర్లు కొన్ని యాడ్ అయినాయి సార్. ఈ ఎంజాయ్మెంట్ సర్వే తప్పు, నిజంగా లబ్ధిదారులను గురించి ఫేక్ పేర్లను తీసేయాలని ఈరోజు సభ పెడతానని కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చి వచ్చి నిజంగా ఫేక్ పేర్ల లిస్టు మేము ముంగట పెడితే కలెక్టర్ గారు నిర్లక్ష్యంగా ఏం సమాధానం చెప్తాడు, ఫేక్ పేర్లు ఉంటాయండి వాళ్ళని తీసేస్తామంటే లిస్టు తప్పని మేము చెప్తే దాన్ని రీసర్వే చేయించుడా, దానికి నిజమైన లబ్ధిదారులు గుర్తిస్తారు. వన్ బి పహాని ఆర్టీఐ యాక్ట్ కింద తెచ్చిన వాళ్ళ ఆఫీసులనే ముంగట పెడితే నిర్లక్ష్యంగా దాన్ని చూడకుండా మేము తప్పులు మీరు దొరకబట్టిస్తే మేము చూస్తాం తప్ప మీరు చెప్పినప్పుడు తీసేస్తామన్న ధోరణిలో సభాముఖంగా ప్రెస్ మిత్రుల ముంగటనే మేము ఒక డాక్యుమెంట్ చూపిస్తే కూడా చూడకుండా నిర్లక్ష్యంగా ఏదైతే దాటే వేసే ధోరణిగా దాన్ని ఫేక్ లబ్ధిదారులు వందల ఇద్దరు దొరికిన ఫేకే కాండి లిస్టు అసలు దాని మీద చూపియాలి, దాన్ని చర్య తీసుకోవాలి కదా. ఈ చెక్కులు అనేది ఎవరైతే ఫేక్ ఉన్నారో వాళ్ళు ఆపుతామని చెప్పాలి. ఇది ఆర్టీఐ యాక్ట్ కింద.
నా పేరు జనగామ బుచ్చిబాబు, నాది జనగామ బుచ్చిబాబు నా పేరు, మా సుందిల్ల గ్రామం మాది. ఇప్పుడు ఇంతకుముందు కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, అంటే ఏ సంవత్సరం ఎవరు లీజుకి ఇచ్చారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఏళ్ళలో ఈ భూములు లీజుకి ఇచ్చింది ఎవరు? నా నిజామ్స్ నిజామ్స్ లీజుకి ఇచ్చారు. నిజామ్స్ లీజుకి ఇచ్చినప్పుడు నిజామ్స్ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకొక దఫా ఇంకొక దఫా ఇంకొక దఫా తెలంగాణ ఏపీ గవర్నమెంట్ కూడా లీజుకి ఇచ్చిందని చెప్తున్నారు. ఈ లీజుకి ఇచ్చిన భూములల్లా అప్పుడు లీజుకి ఇచ్చిన భూములల్లా ఇదే గవర్నమెంట్ ఇదే గవర్నమెంట్ మిలిటరీ వాళ్ళకి ఎక్స్ సర్వీస్ మెన్లకి ఇదే భూములు ఇచ్చారు. మరి ఎట్లా ఇచ్చిండ్రు? ఇది ఇది లీజే కదా, లీజు భూమి అయినప్పుడు ఎట్లా ఇస్తారు? అది పోని ఇంకొక నలభై ఏడు ఎకరాలు ఇదే సుందిల్ల గ్రామ ప్రజలకు రైతులకు నలభై ఏడు ఎకరాల భూమి ఆన్లైన్లో ఉంది. ఈ రోజు వరకు కూడా ఆన్లైన్లో ఇరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేది ఆల్రెడీ ఇచ్చిండ్రు. మరి అది ఎట్లా సాధ్యమైంది? ఇది లీజు ల్యాండే కదా, నీకు పంతొమ్మిది వందల ఇరవైలో లీజుకి ఇచ్చిండ్రు కదా, నా నిజాంలు ఇచ్చిండ్రు కదా, నిజాంలు ఇస్తే మరి ఇది ఎందుకు సాధ్యమైంది? ఈ పట్టాలు ఇచ్చింది కూడా మీ గవర్నమెంటే కదా, మీ మీ అధికారులే కదా అని మేము వాళ్ళు అడుగుతున్నాం. మాకు సమాధానం చెప్పకుండా పోతున్నారు కలెక్టర్ గారు. అంత నువ్వే చేస్తున్నావు, మేమే చేస్తున్నాం, మేము న్యాయం అడుగుతున్నాం. న్యాయం అడుగు తప్ప అప్పుడున్న ప్రభుత్వాలు తప్పులు చేసినాయి, ఆ తప్పులే మేము అడుగుతున్నాం. ఇవాళ మా మంత్రి గారికి పోయి చెప్పుకున్నాం మా బాధలు, సార్ మా పరిస్థితి ఉంది, మా సుందిలో అన్యాయం జరుగుతుంది, మేము లిస్ట్ అంతా తప్పనట్లేదు, ఇంట్లో కొంత తప్పులు ఉన్నాయి, దాన్ని సరి చేయమంటున్నాం, సరి చేసిన తర్వాత పైసలు ఇవ్వమని చెప్తున్నాం అని చెప్పేసి మేము పదే పదే కలెక్టర్ గారిని, జిఎం గారిని, ఎండి గారిని పదే పదే కోరుకుంటున్నాం.